ఇల్లు కట్టుకుంటున్నావా చిన్న తల్లి? ఎవరు?
మా మామయ్య
మామయ్య కడుతున్నాడు ఇల్లు. దేంతో?
అట్టు పెడుతుంది.
అట్టు పెడితే ఇల్లు కడుతున్నాడా? వావ్. వాళ్ళ మామయ్య అంటే మా తమ్ముడు అండి, ఇల్లు కడుతున్నాడు అంటే. అట్టపెట్టి చూసారా ఎంత పెద్ద అట్టపెట్టు, దాంతో ఇల్లు తయారు చేస్తున్నాడు. ఇంకా నాలుగు ఎగరేసి మరి ఆట ఆడుతున్నాడు చూడండి ఎలా గెంతుతుందో. ఇల్లు చేస్తున్నాడు మేడం. మా పాప పద్దాక మట్టి తోలుతుందని చెప్పి ఒక హౌస్ తయారు చేద్దాం మా పాపకంటూ ఆట ఆడుకోవడం బాగుంటుందని చెప్పని మా తమ్ముడు అయితే ఇలా చేస్తున్నాడు. అయితే ఎంత పెద్ద సైజు చూపిస్తాను, ఎలా చేస్తాడు అనేది కూడా చూపిస్తానండి ఇప్పుడు నేను. వాళ్ళ మామయ్య ఇల్లు అవి అంటే తాడులు ఇంకేంటో తీసుకొత్తగా వెళ్ళాడండి. ఈ లోపల మా పాప మాత్రం బీభత్సం సృష్టిస్తుంది. చూడండి ఏం చేస్తుందో, అసలు మామూలుగా లేదు. అమ్మడు ఏం చేస్తున్నావు నువ్వు?
నా కడ
ఏం కర్ర?
కొంచెం మస్తు ఉంటుంది. ఆ కలిసి
కొద్దిగా మసుగా ఉంటుంది కర్ర, ఆ కర్ర కోసం చూస్తుందంట. అంటే ఇందాక నేను వీడియో తీయకముందు అందులో పడేసిందండి మా పాప. పరిగె ఒక డ్రమ్ము గిమ్ము అన్నీ ఆడ పెట్టి అందులో పైకి ఎక్కి అందులోకి వెళ్ళాలండి ఇప్పుడు మా పాప ప్రయత్నం. మా తమ్ముడు ఇల్లు కట్టేస్తున్నాడండి. అలా మార్జిన్ అయితే వేసేస్తున్నాడు, ఎందుకంటే డోర్ కావాలి కదా, డోర్ కోసం అని చెప్పని మార్జిన్ అంటే స్కెచ్ పెన్తో గీత గీసేసాడు. గీత గీసాక ఇంకా చాకు తీసుకొచ్చేసి బరబరని కట్ చేసేస్తున్నాడండి. దాన్ని శుభ్రంగా బరబర కట్ చేసేస్తున్నాడు అనమాట. డోర్గా రావాలి కదా అందుకని ఆట పెట్టుని ముందైతే డోర్ సిద్ధం చేస్తున్నాడు. కుడిపక్క చేయాలి ఎడం పక్క చేయాలని ఆలోచిస్తున్నాడు మా తమ్ముని. అన్న కుడిపక్క రావాలి డోరు, డోర్ తీసి కుడిపక్క ఉండాలని చెప్పంటే సరే అని చెప్పని చేస్తున్నాడు. ఇంకా ఇగో అలా కట్ చేసేసాము సాకుతో. కట్ కావట్లేదు, చాలా గట్టిగా ఉంది అది, సాకు పోతుంది లేదనుకుంటా, రావట్లేదని సరిగ్గా. మొత్తానికైతే అయిపోయిందండి. డోర్ చక్కగా వచ్చేసింది. లోన అంతా చూస్తున్నాడు చక్కగా. మా పాప కరెక్ట్గా సరిపోద్దండి హైట్కి ఆ డోర్ కూడా. నాకు చూడు ఇంకా మా చిచ్చరపిడికి లోన దూరిపోయి ఎగురుతుంది, చాలా బాగా వచ్చిందండి. ఏ సబ్స్క్రైబర్లు హాయ్ చెప్పు. నేను తీస్తే డోర్ రా, రా బయట బయట. కిటికీలు వద్దా? మా పాప ఇంకా జబర్దస్త్గా ఆటాడుతుందండి. కిటికీలు కూడా తయారు చేయాలంటున్నాను నేనైతే, ఎందుకంటే ఒక కిటికీ ఉంటే గాలి వేస్తుంది, పైన డోర్ మూసేస్తాడంట, పైన పైగా పేస్తాడంట, అందుకనమాట. మా తమ్ముడు అసలు మొహం కూడా చూపించట్లేదండి, వాడు పళ్ళు నిమగ్నం అయిపోతున్నాడు అలాగా. ఏ పాప చిన్న వచ్చి పెట్టుకు, చిన్న పెట్టుకొచ్చి ఒక కిటికీ ఒకటి తయారు చేస్తే బాగుంటుంది కదండి. అది కొంచెం సరి చేస్తున్నాడండి. మా పాప అయితే జబర్దస్త్గా ఆటాడేస్తుంది. ఇంకా ఇప్పుడు మా తమ్ముడు కిటికీ తయారు చేస్తానికి కొలత తీసుకుంటున్నాడు అనమాట. అంతగాని అది బ్లేడ్ అండి, మీకు తెలిసి ఉంటుంది రంపం అని, రంపం బ్లేడ్ మాట. చాకుతో వలగట్లేని ఇంకా రంప బ్లేడ్ తెచ్చుకున్నాడు బ్లేడు, దాంతోనే మార్జిన్ కూడా గీసేస్తున్నాడు కిటికీకి ఎంత ఉండాలన్నది.
ఇది మాట కిటికీ కనబడుతుంది కదా, 4 భద్రగా చేద్దాం అనుకున్నాడు కండి, కానీ కుదరలేదు. ఎందుకంటే ఇది వరకు చేసాడనమాట. ఇలా వచ్చింది కిటికీ. ఇది కొంచెం లెంత్ ఎక్కువైందండి. మా పాప ఇది అసలు ఆగట్లేదు, చేసిన దాకా కూడా పరిగెడుతుంది. అవన్నీ డోర్లోకి వచ్చేసింది. కిటికీకి వెళ్ళి రా తల్లి, కిటికీకి వెళ్ళి చూడు. అయ్యా సూపర్ ఉంది కదండి. ఇటు చూడు చూడు చూడు. ఇది కూడా మా తమ్ముడు అయితే కర్రలు పెట్టేస్తున్నాడు అనమాట. పైన టాప్ వేయాలి కదా, అందుకని కర్రలు సెట్టింగ్ చేసేస్తున్నాడు. మంచిగా చేస్తున్నాడు మా తమ్ముడు. అట్టపెట్టికి రంధ్రం, ఇక్కడ చిన్న రంధ్రం కనపడుతుంది చూడండి. ఇదిగో ఇక్కడ ఈ రంధ్రం చేసి తాడు కట్టేస్తున్నాడు అనమాట. అంటే ఆ కర్ర ఓడుకోకుండా ఉండటానికి ఈ చిన్న రంధ్రం చేశాడండి. దీనికి చూడండి హోల్ చేశాడు అనమాట. హోల్ చేసి ఇది కట్టేశాడు. అలాగే అన్నిటికీ అలాగే కట్టేశాడండి హోల్ చేసి. చూడండి హోల్స్ కనపడుతున్నాయిగా ఇవి మాట. బాగా మంచిగా చేస్తున్నాడు. ఇంకొక అట్టపెట్టి తీసుకొచ్చేసి పైన టాప్ అయితే వేసేస్తున్నాడు మా తమ్ముడు. ఇగో చూడండి ఆ కట్టలు అయితే పెట్టాడు, వాటి మీద కట్టకొచ్చేగా చూస్తున్నాడు. అలా మొత్తం చక్కగా కట్టేస్తున్నాడు అనమాట. అంతా వేసి కట్టకొచ్చేలేదు చూసారు, తాడుతో కూడా కట్టేస్తున్నాడు అండి. మా పాప ట్యాప్ ఒకసారి వచ్చి తనకైతే ఇల్లు రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇల్లు, ఇది మాట మా చింతలు ఇల్లు రెడీ అయిపోయింది. సరే ఎలా వచ్చిందో చూపిస్తాను. లోన ఒకటి దూదిలా కనపడుతుంది కదండి కిటికీ కాడ, అదేంటో చూద్దాం లోనకి వెళ్ళి. సరే అండి, ఇగో పైన మనకి వర్షాలు కూడా వచ్చిందన్నమాట. కొద్దిగా వర్షం రాకుండా ఉండడానికి పెద్ద గాలిదుమ్ము, పెద్ద వడగాలు వానయ్యాలండి. ఏ క్లాస్ నిలబడుతుంది, దీని ముందు డాబాలు కూడా తునకులు అయిపోద్దండి. అంత బ్రహ్మాండమైన ఇల్లు, అంత చక్కగా రెడీ అయింది. ఎందుకంటే అండి మా తమ్ముడు అంత బాగా రెడీ చేశాడు కాబట్టి వర్షం వచ్చిన ఈ గాలిదుమ్ములు వచ్చిన అన్ని తట్టుకొని నిలబడే ఏకైక ఇల్లు ఇదొక్కటే. <laughs> లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, ప్రోత్సహించండి. ఇదిగోండి గ్రీను, రెడ్, బ్లూ మాట. ఈ మూడు కలర్స్ కొద్ది కొద్దిగా నేను వాటిని వాడుతున్నాను నేను. అలాగే 2 బ్రష్లు, ఇవన్నీ మా అన్నయ్య వాళ్ళు అండి తీసుకొచ్చుకున్నాను నేను. ఇప్పుడు వీటిని నేను గోడ, మా ఇంట్లో పెద్ద గోడ ఉంది కానీ ఆ గోడకు పూయాలన్నమాట. ఇప్పుడు నేను ఎలా పూస్తానో నేను చూపిస్తాను. ఇదిగోండి వచ్చేసాను. మా పెద్ద బిల్డింగ్కి నేనే పూస్తున్నమాట. పెయింటర్స్ కూడా పిలవట్లేదండి నేను, ఎందుకంటే డబ్బులు వేస్ట్ అయితే అని నేనే పోస్తున్నా. చాలా ఖర్చు అయిపోద్ది కదండి, అందుకనే బకెట్ పెయింట్ తీసుకొని పూసేస్తున్నా మా ఇంటికి అయితే. ఇదిగోండి ఈ కిటికీ మాట. ఇదిగోండి కిటికీకి అయితే పూసేస్తున్నాను. ఎలా పూస్తాను కూడా చూపిస్తాను. మీద పడుతుంది. ఫస్ట్ అయితే దీన్ని పూసేద్దాం, ఎలా వస్తుందో చూద్దాం. నాకు అసలు పూయటం రాదండి, ట్రై చేస్తున్నా. ఇదిగోండి ఇలా అయితే పూజ చేస్తున్నాను. సరిపోయింది అనుకుంటున్నా, నిజం సరిపోయింది రా. కొంచెం పూయాలా, బాగా వాసన వస్తుందండి. ఏంటిది
పెయింట్ వాసన రాకుండా ఏమవుతుంది?
కాదు, ఏంటి ఆయిల్ వాసన వస్తుంది. ఎక్కడ మీద పోసుకున్నట్టు భయం వేస్తుందండి.
నేను పోయినా.
తర్వాత ఇలా పూజ చేస్తున్నా నేను. ఓహో యాసుకోకి వెళ్తుంది. ఇదిగోండి ఒక స్కెచ్ మార్క్ తీసుకొని వేసుకోవాల్సిందండి నేను ఒక మార్కు. ఎక్కడ దాకా పూస్తున్నాను ఏంటో తెలిసేది. నేను మొత్తం పూసేసాక చూపిస్తానండి వీడియో, ఏమనుకోవద్దు.
ఇప్పుడైతే గ్రీన్ పోసా కానీ ఇప్పుడు రెడ్ పోస్తున్నమాట. అంచులకి అలాగా రెడ్ కలర్ పోస్తున్నా. నాకు చాలా ఇబ్బందిగా ఉందండి, అది కలర్ రావట్లేదు మంచిగా.
ఇదిగోండి ఇప్పుడు బ్లూ కలర్ ఉంది కదా, అంటే సబ్ కలరు, దీన్ని పోస్తున్నా. ఇలా అయితే వేసాను.
స్కై బ్లూ నాది.
స్కై బ్లూ అంటే అండి సబ్ కలర్ అని అనకూడదా తెలుగులో? మాకు ఇంగ్లీష్ చెల్లి ఇంగ్లీష్ నేర్పిస్తుంది. మొత్తానికి అయితే అయిపోయిందండి రంగులు పూయటం. అంతే, దీని వరకు అయిందండి, చాలా టైం పడుతుంది.
అయిపోయిందా మొత్తం? ఏం చేస్తున్నావు? లాలీపాప్ అది ఏమన్నా
లాలిపాప్ కాదు
నోలుతావా? ఆకలితుందా?
ఆగు కదా, నన్ను ముప్పు తిప్పలు పడుతుంది, నాకు చేనిపోతుంది అప్పుడు. ఈ చిన్న పెద్ద బంగ్లాకి వెళ్ళిపోతాను నేను. పద్దాక బంగ్లా బంగ్లా అంటుంది ఏంటి, ఇది అట్టపెట్టి ఇల్లు కదా అంటే మాకు ఇదే బంగ్లా అండి. ఇప్పుడు మనం కావాలని కోరుకున్న బంగ్లా రాదు కదా, అందుకని ఇది నా 7 అంతస్తుల మేడ, ఇది గ్రౌండ్ ఫ్లోర్. అది అయిపోయింది. నెక్స్ట్ డోర్కి వేద్దామండి కలరు. డోర్కి వచ్చేసి రెడ్ వేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
నేను రంగులు పోస్తున్నాను చెప్పాను, మా చింతలు కూడా రంగులు పూసేస్తుందండి. చూడండి ఆ బ్రష్ తీసుకొని రెడ్ కలర్ మొత్తం ఆన్ చేస్తుంది. నువ్వు పోస్తే లేదు కానీ నేను పోస్తే వచ్చిందని చెప్పని ఇంకా తీసుకున్న పడ ఎడా పడ వేసేస్తుందన్నమాట. దానికి వేసి గోడకి ఏదో వేద్దామని ఏదో వేసేసింది. ఇంకా అయిపోయింది చెప్పని తప్పుకుందండి. ఇంక నేనైతే గ్రీన్ కలర్ బార్డర్ పోస్తున్నా అన్నమాట. దానికి అలా పూసి అలాగా గుమ్మానికి పోస్తున్నాను నేను.
మొత్తానికి అయితే అయిపోయిందండి మా పెయింటింగ్. చూడండి, ఒకదానే కాదు మొత్తం ముగ్గురు చేతులు పడ్డాయి దీని మీద ఈ పెయింటింగ్కి. నేను, మా చెల్లి, మా తమ్ముడు. ఇవ్వండి ఈ డిజైన్ అయితే ఉందిగా, ఈ డిజైన్ మొత్తం మా చెల్లి వేసింది. ఓన్లీ ఈ రంగు ఒకటి మళ్ళీ గోడలకు చక్కగా నీట్ కనబడుతుందిగా, ఈ నీట్నెస్ అంతా మా తమ్ముడిదే. అక్కడక్కడ గజిబిజి కనపడి గోడలు కనబడితే అది మనదే. ఇదిగోండి డెకరేషన్ మొత్తం మా చెల్లిదే, ఈ నీట్నెస్ పెయింటింగ్ మా తమ్ముడిది మాట. ఇంకోటి మర్చిపోదగ్గ విషయం ఏంటంటే నేనే అండి ఇది పూసింది కిటికీకి. ఇదే మాట మనం చేస్తున్న డెకరేషన్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village. నేను మళ్ళీ పొద్దున కూడా చూపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు చీకట్లో కనబట్టలేదు సరిగ్గా, డబుల్ లైట్లు వేసినా కనబట్టలేదు, అందుకని నేను పొద్దున చూపిస్తాను. అలాగే లోన్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా చూపిస్తాను. కలర్స్ వేసాక ఎలా ఉంది ఏంటి అన్నది పొద్దున అయితే కనపడుతుంది అండి, చీకటి కనపడదు.
లోపల కూడా కలర్స్ వేసావు బుజ్జా?
లోపల వేయలే కలర్స్.
మరి లోపల కూడా అట్ట ఉందని చెప్తాను, కలర్స్ వేసిన తర్వాత అని చెప్పి అన్నావు కదా.
ఆహా కలర్స్ అన్నా నాకు సారీ అని కలర్స్ కాదు, లోన్ ఎలా ఉందో చూపిస్తాను. కలర్స్ అయింది ఎందుకంటే ఇప్పటికే అయిపోయినాయి కలర్స్, ఇంకేం పోయాలి కలర్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ మామ్.
కనపడుతుంది.